నారాయణపేటలో మరో డిజైన్ అండి. సో డిజైన్స్ అన్నీ ఎంత బాగున్నాయో కదా, చాలా బాగున్నాయి. దుపట్టా చూద్దాము. దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ చార్ట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి green and pink combination, green with pink combination. Wow, ఈ గ్రీన్ కోసం అందరు వెయిట్ చేస్తున్నారు. ప్రతిదీ దానికి బ్లౌజ్ ఉంటుందండి. లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వస్తుంది. నారాయణపేట పట్టు లెహెంగాస్ అనమాట. రీజనబుల్ ప్రైస్లో, ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. స్పెషల్ ప్రైజెస్, ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. Next grey with pink combination, grey with pink combination. Wow, చాలా బాగున్నాయి కదా. Grey with pink, magenta pink combination. Next Narayanpet పట్టు లెహెంగాస్ ఇంత రీజనబుల్లో రావడము అసలు షాకింగ్ అండి. 2000 వర్తబుల్ ఉన్నటువంటి లెహెంగాస్ ఆఫర్ ప్రైస్లో వస్తుంది కాబట్టి మనమైనా ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాము. సో బట్ ఇవి అయిపోతే రీస్టాక్ ఉండదు. నెక్స్ట్ కలర్ చాలా క్లాసీ కలర్, మంచి క్లాసీ కలర్. అసలు లెహెంగాస్ అయితే మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ కానీ చాలా సూపర్గా ఉంటున్నాయండి. ఇంత మంచి combinations. Next colour onion pink and green. ఏ లెహెంగా కా లెహెంగానే అండి. Green, onion pink with green combination. Screen shot కొంచెం క్లియర్గా తీయండి అర్థమయ్యేలాగా. నారాయణపేటలో మరో కలర్ అండి. వావ్, అసలు చాలా బాగుంది కదా. మంచి మంచి కలర్స్, డార్క్ కలర్ చార్ట్ అసలు అద్దిరిపోయింది. మంచి పట్టు ఐటమ్, స్పెషల్ ఐటమ్, స్పెషల్ ప్రైజెస్లో ఉన్నాయి. చెక్ చేయండి. డార్క్ కలర్ చాలా బాగున్నాయండి. అండ్ స్పెషల్ ఆఫర్లో కూడా వస్తున్నాయి కదా. అండ్ దీనికి వచ్చేసి మనం దుపట్టా చూద్దాము. వైన్కి డార్క్ బాటిల్ గ్రే, మంచి మంచి కాంబినేషన్స్ వచ్చాయి.
క్రాప్ టాప్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చండి, చాలా బాగుంటుంది. హలో అండి, నారాయణపేట లెహెంగాస్ మరో 3 మోడల్స్ ఉన్నాయి. సో అవి కూడా వీడియో తీసి పెట్టేస్తున్నాను చూడండి. సో చాలా పెద్ద ఆఫర్లో ఉన్నాయండి, చాలా పెద్ద ఆఫర్లో ఉన్నాయి. మంచి నారాయణపేట కాటన్ విత్ పట్టు బోర్డర్స్, ఇవంతా మనకి పట్టు బోర్డర్స్ అయితే వస్తుంది. బూటీస్ అన్నమాట మీకు కనిపించేది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా మంచి కలెక్షన్ అండి, మిస్ అవ్వద్దు. రీజనబుల్లో వచ్చింది, హాఫ్ ప్రైస్కి, 50% హాఫ్ ప్రైస్కి వచ్చింది మనకి. అండ్ దీనిది దుపట్టా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, అసలు ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. కాంబినేషన్ వేసుకున్నా కానీ చాలా మంచి లుక్ వస్తుంది. సో ఇలా మనం లెహెంగా వేసుకున్నా ఎంత మంచి లుక్ వస్తుంది చూడండి, లెహెంగా విత్ దుపట్టా. నెక్స్ట్ వచ్చేసి గ్రే అండి. వావ్, మంచి క్లాసీ కలర్ గ్రే. డిఫరెంట్ లెహెంగాస్లో గ్రే చాలా డిఫరెంట్. సో డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. గ్రే అండ్ బార్డర్ వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్ ఈ విధంగా వచ్చేసింది అనమాట. పింక్ అంటే డిఫరెంట్ పింక్. సో పట్టు నారాయణపేట లెహెంగాస్. అండ్ దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్. లెహెంగా ఆల్రెడీ హెవీగా స్టిచ్ అయ్యి వచ్చేసిందండి. అండ్ దీనికి వచ్చేసి మనం దుపట్టా చూద్దాము. సో దుపట్టా కూడా మొత్తం వచ్చేసి జరీ బూటీస్, జరీ బార్డర్. సో ఈ విధంగా ఉంది దుపట్టా. మంచి కలెక్షన్ అండి, ఆఫర్లో ఉంది, 50% స్పెషల్ డిస్కౌంట్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి dark maroon with green combination అనమాట. డార్క్ మరూన్ వస్తుంది. సో ఇదంతా జరీ అండి, మీకు ఈ బూటీస్ ఇదంతా జరీ అనమాట. మంచి పట్టు ఐటమ్, నారాయణపేట స్పెషల్ లెహెంగాస్, అది కూడా రీజనబుల్ ప్రైస్లో, ఆఫర్ ప్రైస్లో, స్పెషల్ ఆఫర్లో. లెహెంగా ఆల్రెడీ ఇంత బాగా స్టిచ్ అయ్యి వచ్చేసింది. సో గేరాస్ కూడా చూడండి, గేరాస్ కూడా మంచిగా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అండ్ దీనికి వచ్చేసి green colour, bottle green, dark bottle green, maroon and green combination, ever green combination, అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. మెరూన్ అండ్ గ్రీన్, వావ్ చాలా బాగుంది కదా. చూడండి ఎంత అందంగా ఉందో, మంచి పట్టు లెహెంగా వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. వావ్, ఏ కలర్ కా కలర్ చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా లెహెంగాస్. ఎక్కువ క్వాంటిటీ కూడా లేదండి, హెవీ క్వాంటిటీ లేదు. ఒక్కొక్క డిజైన్లో వచ్చేసి మనకి మినిమం క్వాంటిటీ ఒక 100 to 120 pieces మాత్రమే ఉన్నాయి. మళ్ళీ రీస్టాక్ అయితే చాలా కష్టం అండి. ఒక 3 మోడల్స్ ఉన్నాయి, పెట్టేస్తున్నాను, చెక్ చేయండి.
మంచి పట్టు నారాయణపేట. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. చాలా బాగున్నాయి కదా, మంచి పీసెస్ స్పెషల్ ఆఫర్లలో వచ్చాయి. ఆఫర్ అనేది మర్చిపోవద్దు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రావు కదా. మళ్ళీ మనము ఇవి మళ్ళీ కొనాలన్నా మినిమం 1800 2000 పెట్టి కొనాల్సిందే. లెహెంగాస్ చూసారా? సో పార్టీలలో ఫంక్షన్లలో వేసుకుంటే ఎంత బాగుంటుంది, అది కూడా రీజనబుల్లో. నెక్స్ట్ వచ్చేసి wine with green combination అనమాట. డార్క్ వైన్. సో మీకు ఎంత డార్క్గా వీడియోలో కనిపిస్తుందో అంతే డార్క్ ఎగ్జాక్ట్ కాంబినేషన్ అయితే ఉంది. Dark wine with green combination అనమాట. సో ఇది కూడా మనకి నారాయణపేట లెహెంగా. అండ్ దీనికి వచ్చేసి blouse, dupatta. So wine and green కాంబినేషన్లో ఉంది. సో బాటిల్ గ్రీన్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి, టూ డిఫరెంట్ కాంబినేషన్స్. అది కూడా ట్రెడిషనల్ అవుట్ఫిట్స్, అవి కూడా రీజనబుల్ ప్రైజెస్లో. 2000 1800 అట్లా పెట్టకుండా మనకి రీజనబుల్లో క్లియరెన్స్లో వచ్చాయి. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో రీస్టాక్ అయితే అవ్వవు. Next green, bottle green. Wow, అసలు ఎంత డార్క్గా చాలా బాగా కనిపిస్తుంది కదా బాటిల్ గ్రీన్. చాలా సూపర్ కలెక్షన్ అండి. బాటిల్ గ్రీన్కి మరూన్ చాలా బాగుంటాయండి లెహెంగాస్ వేసుకుంటే. అసలు ఒక దాన్ని మించి ఒకటి ఉన్నాయి, ప్రతిదీ ఆల్మోస్ట్ అన్ని సేమే, చిన్న చిన్నగా డిజైన్స్ అనేవి కొంచెం కొంచెం చేంజ్ అవుతున్నాయి కదా, సో అందుకోసం ప్రతిదీ వీడియో తీయాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ అన్ని same. So complete traditional outfit మనకి. సో నెక్స్ట్ అంతా పూజలు వ్రతాలు ఇవే ఉన్నాయి కదా, అండ్ కంప్లీట్ ఫెస్టివల్ సీజన్ కూడా వచ్చేస్తుంది. సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. Next green and maroon combination, ఎవరు వేసుకున్నా సరే చాలా అందంగా కనిపించేటువంటి కాంబినేషన్ అనమాట. గ్రీన్ అండ్ మెరూన్ అసలు ఎంత అందంగా ఉంది చూడండి. Dark bottle green, dark bottle green with maroon combination అనమాట. సో చాలా హైలైట్గా ఉన్నాయండి లెహెంగాస్. ఈ ప్రైజింగ్లో మళ్ళీ మళ్ళీ రావు, కష్టం, అతి కష్టం మీద ఇంకో బెయిల్ ఉంటే వేయించామన్నమాట. సో చెక్ చేయండి, ఇంత మంచి ట్రెడిషనల్ అవుట్ఫిట్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. సో సింగిల్ బెయిల్ మాత్రమే ఉంది, రీస్టాక్ అయితే ఇంపాసిబుల్. మ్యాక్సిమం ట్రై చేస్తాము, రీస్టాక్ అయితే ఇంపాసిబుల్ అనమాట. ఇన్ కేస్ వచ్చిన ఈ ప్రైజింగ్లో రావు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నారాయణపేట లెహెంగాస్.
Next shade golden shade with green combination, golden yellow. So ఇది మస్టర్డ్ ఎల్లో కాదు, ఎల్లో కాదు, గోల్డెన్ ఎల్లో, డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది కదా. So golden yellow with green కాంబినేషన్లో వచ్చింది. సో కంప్లీట్ ట్రెడిషనల్ లుక్. ఈ కలర్ అనేది కంప్లీట్ ట్రెడిషనల్ అవుట్ఫిట్కి బాగా సూట్ అయ్యేటువంటి కలర్ అనమాట, green and yellow combination. So next season మొత్తం మనకి పూజలు, వ్రతాలు ఇవే అండి. సో మనకి రీజనబుల్ ప్రైస్లో అకేషన్స్కి మనం రెడీ అయిపోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి green and yellow combination, mustard yellow combination. Hello అండి, నెక్స్ట్ కలెక్షన్ నారాయణపేట పట్టు లెహెంగాస్ అనమాట. సో ఎంత డిమాండ్ వచ్చిందో నిన్ననే పెట్టామండి, ఇమీడియట్ గా ఇంకో బేల్ తీసుకొచ్చేసాను. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంత మంచి పట్టు లెహెంగాస్ ఆఫర్లో వచ్చేసరికి సో ఎవరు నమ్మట్లేదు అనమాట. చాలా బాగున్నాయండి. సో విజిట్ కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ డ్రెస్ కోసం అవసరం లేకుండా వచ్చిన వాళ్ళు కూడా తీసుకొని వెళ్ళిపోయారనమాట. సో అంత మంచి కలెక్షన్ అయితే ఈ రోజు రెడీగా ఉంది, అది కూడా ఆఫర్లో. ఈ ప్రైస్లో వచ్చే కలెక్షన్ కాదు కదా ఇది. ఆల్మోస్ట్ 1800 ప్లస్ ఉండేటువంటి లెహెంగాస్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో వచ్చాయి. సో చెక్ చేయండి. అండ్ దీని దుపట్టా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, అబ్బా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా అందంగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. సో లెహెంగా విత్ దుపట్టా కట్టుకుంటే మంచి ట్రెడిషనల్ అవుట్ఫిట్, కంప్లీట్గా ట్రెడిషనల్ అవుట్ఫిట్ వచ్చేసింది చూడండి. క్రాప్ టాప్ స్టైల్లో స్టిచ్ చేయించుకున్నా సరే బాగుంటుంది. సో నెక్స్ట్ అంతా మ్యారేజెస్ సీజన్ అండి. అదిరిపోయే కలెక్షన్ వచ్చేసింది, అది కూడా రీజనబుల్, వేలు వేలు పెట్టి మీరు కొనుక్కోకుండా ఉండేటువంటి కలెక్షన్. ఇవి వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి మనం దుపట్టా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా, ఇది వచ్చేసి మనకి దుపట్టా కంప్లీట్ నారాయణపేట పట్టు ఐటమ్ అండి, నారాయణపేట పట్టు ఐటమ్. సో వేసుకున్నా సరే చాలా అంటే చాలా మంచి లుక్ వస్తుంది. సో క్రాప్ టాప్ లాగా చేయించుకోవచ్చు మనం కావాలి అనేసి అంటే. సో మనం ఎలా అంటే అలా అవుట్ఫిట్స్. సో చూడండి అసలు ఎంత బాగుంటున్నాయో. సో నెక్స్ట్ వచ్చేసి grey with pink combination, different combination. ఇది వచ్చేసి మనకి ఎప్పుడైనా డిఫరెంట్ కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయొచ్చు అనమాట. బట్ ఇవి ఏంటంటే డిఫరెంట్ ఉంటుంది, మనకి క్లాసీ లుక్ వస్తుంది. అసలు చాలా super item, grey with pink combination. And దీనికి వచ్చేసి మెజెంటా పింక్లో దుపట్టా. చాలా మంచి కలెక్షన్ అండి, మిస్ అవ్వద్దు. ఈ 50 పార్సల్స్ అయిపోతే రీస్టాక్ అనేది జరగదు.
హలో అండి, నారాయణపేటలో మరో డిజైన్ అన్నమాట. సో అసలు లెహెంగాస్ అయితే ఆగట్లేదండి, ఫుల్ రెస్పాన్స్. అసలు నైట్ మా అడ్మిన్స్కి అయితే నైట్ కూడా మెసేజెస్, ఫుల్ రెస్పాన్స్ వచ్చినటువంటి డిజైన్ అన్నమాట. సో ఈరోజు ఫ్రైడే కదా, అసలు ఈ టైంలో ఇలాంటి కలెక్షన్ ఉంటే చాలా బాగుంటుంది. బట్ ఓకే, మనకి ఇంకా పూజలు చాలా ఉన్నాయన్నమాట. ట్రెడిషనల్గా ఉండే ఫెస్టివల్స్ అయితే చాలా వచ్చాయి. సో అలాంటి టైంలో అయితే చాలా బాగుంటాయండి. సో వరలక్ష్మి వ్రతానికి ఇలాంటి వేసుకుంటే ఎట్లుంటుంది, మంచి అసలు సూపర్గా ఉంటుంది. సో బట్ ఇలాంటి చాలా ఒకేషన్స్ వస్తున్నాయి. Next green and bottle green, అసలు ఎంత బాగుంది తెలుసా, బయట కూడా చాలా మంచి లుక్ కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. అసలు బయట కూడా లెహెంగా చూస్తే అద్దరిపోయిందండి, బా చాలా బాగుంది. సో మంచి పట్టు, ఇంకా ఈ బూటీస్ ఇదంతా బయట కనిపిస్తుంది కదా మాకు, ఇంకా బాగా అనిపిస్తుంది. So bottle green with green, ఎంత ట్రెడిషనల్ అవుట్ఫిట్స్, లక్ష్మీదేవిలా ఉంటారు. సో మరో డిజైన్, అసలు ఎవ్వరూ ఆగట్లేదండి. చూసిన వాళ్ళు సిస్టర్స్కి కొనిస్తున్నారు, పేరెంట్స్ అయితే వాళ్ళ పిల్లలకు కొనిస్తున్నారు. ఇక్కడ విజిటింగ్ వస్తారు కదా, జస్ట్ జెంట్స్ వచ్చినా సరే నచ్చేసి వాళ్ళ పిల్లలకు తీసుకొని వెళ్ళిపోతున్నారు. చాలా బాగుందండి కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ప్రైస్కి మళ్ళీ మళ్ళీ రావు. మనకు కూడా ఆఫర్లో వచ్చాయి, ఓ 50% ఆఫర్లో వచ్చాయి. సో మొత్తం మీకు ఆఫర్లోనే ఇస్తున్నా నేను. వావ్, చాలా మంచి కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. మంచి ప్యూర్ నారాయణపేట పట్టు item. Next colour dark blue, dark blue with pink కాంబినేషన్లో అయితే వచ్చేసింది. సో నారాయణపేట లెహెంగాస్ అన్నమాట. అది కూడా మనకి ఆఫర్లో, క్లియరెన్స్ ఆఫర్లో మనకి ఇచ్చారు హ్యాండ్లూమ్స్ నుంచి. సో మేము కూడా అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. కలర్ చూడండి, చాలా డార్క్గా ఉంది. సో మీకు ఎంత డార్క్గా కనిపిస్తుందో అంతే డార్క్గా ఉంది. సో దీని మీద కనిపించే బూటీస్ అన్ని జరీ బూటీస్ అన్నమాట. కాపర్ జరీ ఉంది. సో గోల్డెన్ జరీ కాకుండా కాపర్లో ఉంది. సో ఇప్పుడు మనకి చాలా ట్రెండింగ్ అనమాట, కాపర్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ అదే విధంగా దుపట్టా. సో డిఫరెంట్ పింక్ కలర్లో రేర్ కలర్ కాంబినేషన్ అండి. సో బ్లూకి చాలా కాంబినేషన్స్ వస్తాయి, ఇది మాత్రం rare combination. So traditional outfit అనమాట. యాక్చువల్గా నారాయణపేట అంటేనే ట్రెడిషనల్ కదా. సో ట్రెడిషనల్ అవుట్ఫిట్ వచ్చింది, అది కూడా రీజనబుల్లో వచ్చింది. సో నారాయణపేట రెగ్యులర్గా దొరుకుతుంటే, బట్ ఇప్పుడు మనకి రీజనబుల్లో వచ్చింది. సో 1800 రేంజ్ గల లెహెంగాస్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో వచ్చాయి.